Hi sir, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన VIJAYAWADA TO GUNTURU వెళ్ళే చెన్నై నేషనల్ హైవేకి 1 kmలో ఒక 2 ప్రాజెక్టులు చూపిస్తున్నానండి. మీకు కాజా టోల్ ప్లాజా నుండి 1 km ఉంటుందండి. ఇది కాజా ఊరు నుంచి మీకు ఒక 100 మీటర్లోనే ఉంటుంది వెంచరు. ఇది మెయిన్ ఈస్ట్ బైపాస్కి కనెక్టివ్ అండి. 1 kmలో ఉంటుంది మనకి ఈస్ట్ బైపాస్. ఇక్కడ డెవలప్మెంట్ Capital వచ్చినాక ఈ ఏరియా అంతా మంచి డెవలప్మెంట్ అవుతుందండి. ఈ గ్రోత్ కూడా వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ IT సంబంధించింది కొన్ని హబ్స్ అనేది పెట్టడం జరుగుతుందండి. అది ఎక్కడ ఇంకా డిసైడ్ అవ్వలేదు. కానీ సరౌండింగ్ కదంటే ఇదేనండి. కాకపోతే ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే ఈస్ట్ బైపాస్కి కనెక్టివ్ ఎక్కువ అండి. ఇక్కడ 1 kmలోనే ఉంటుంది ఈస్ట్ బైపాస్కి. ఈ ఏరియా డెవలప్మెంట్ బాగుంటుందండి Capital బేస్ చేసుకొని. ఇది నేషనల్ హైవేకి, చెన్నై నేషనల్ హైవేకి 1 kmలోనే ఉంటుందండి. ఇది చుట్టూ తిరిగి వస్తాయి ఊర్లోకి. మామూలుగా రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వస్తే ఒక హాఫ్ kmలోనే ఉంటుందండి ఇది. ఈ రోడ్డు వచ్చేసి 60 అడుగుల రోడ్డు అండి. ఈ ఏరియాలో 2-3 ప్రాజెక్టులు వస్తున్నాయండి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద కంపెనీ వస్తున్నాయి. అది మీకు యాక్చువల్గా ఏంటంటే వీటిలో ప్లాట్స్ కావాలనుకుంటే మీరు ఒకసారి ఈ ఏరియాలో ప్లాట్స్ కావాలనుకుంటే ఒకసారి స్క్రీన్ మీద మా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. KSR AP Properties అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ చూడొచ్చు. CRDA వెంచర్లు కూడా మంచి డెవలప్మెంట్ ఏరియాలో చూడొచ్చు మీరు. ఈ ఏరియా అంతా చుట్టూ మీకు కాజా ఊరండి అదంతా. మీకు అక్కడ నుంచి 1 kmలోనే మనకి ఈస్ట్ బైపాస్ కనెక్ట్ అవుతుందండి. ఇది రామకృష్ణ బ్యాక్ సైడ్ అండి. ఇది రామకృష్ణ బ్యాక్ సైడ్ అండి. ఇదంతా ఈ ఏరియా అంతా ఇది ఒక ప్రాజెక్ట్ అండి. దాదాపు ఇక్కడ నుంచి మీకు నేషనల్ హైవే, అదే చెన్నై హైవే నుంచి 1.5లో ఉంటుంది ఒక ప్రాజెక్ట్ అండి. దీనికి పక్క నుంచి మీకు ఈస్ట్ బైపాస్కి నంబూరుకి కనెక్టివ్ కూడా ఉందండి. అది ఈ ఏరియాలో కూడా ఇక్కడ ఒక 15 acres జరుగుతుందండి వర్క్. ఆల్రెడీ ఎంట్రన్స్లో కూడా ఒక 10 acres ఒకటి, 40 acres కూడా ఒకటి వస్తుందండి ప్రాజెక్టు. అది మీకు తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది ఊరండి, కాజా ఊరండి. ఇది ఈస్ట్ బైపాస్ వెళ్ళే ఏరియా అంతా. మీకు ప్లాట్స్ ఏమైనా కావాలి అనుకుంటే మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ప్రైమ్ లొకేషన్ అండి, మంచి లొకేషన్. ఇదే నెంబర్ 1 అవుతుందండి. Thank you sir.